అరే మనం కోళ్ళాడదాం రా, పోయినసారి లెక్క మస్తు పైసలు కమాయించవచ్చు.
ఏ చల్ నీ అవ గొడ్ల గొడ్లు ఉన్నాక చిన్న పొర లెక్క కోలలాడుతురారా.
అంటే పోయిన సార్ రాలేదా?
గట్లనే ఈసారి కూడా ఆడదాం.
అవురా, ఈసారి కూడా కోళ్ళాడి దావత్ జోరు చేయాలి. హోలీ మొత్తం గాలిలో ఆడాలి, హోలీ మొత్తం గాలిలో ఆడాలి.
అవురా, ఈసారి తాగాలే, ఊగాలే, ఊరంతా ఎగరాలే, ఊరంతా ఎగరాలే.
మొత్తం దగడు ఉండాలి.
దగడుండాలే, ఎండకు మాడాలే, ఎండకు మాడాలే.
అరే అట్లా కాదురా.
ఇంకెట్లరా?
అవన్నీ కాదురా, ఆడదాం. తాగటానికి పైసలు కూడా లేవు మా దగ్గర, తాగటానికి పైసలు కూడా లేవు మా దగ్గర.
లేవు, ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
తాగుతారు తాగుతారు. మనకు వచ్చే పైసలల్లా మనిషికో 90 కూడా రాదు. దోశ తెచ్చి పిరికెడేస్తారు, దోశ తెచ్చి పిరికెడేస్తారు.
పిరికడైతే పిరికడే, మనం కొన్ని వేసుకొని దావత్ చేసుకుందాం, ఏమంటావు?
అవునరా పోదాం. అట్లయినా మా పిల్లల ఇంటికి కూడా పోయి రావచ్చు, అట్లయినా మా పిల్లల ఇంటికి కూడా పోయి రావచ్చు.
అవురా పోదాంపా.
ఇప్పుడు ఎక్కడికి పోతావురా?
జంగర్లకు. అంటే కోలలు లేకుంటే ఎట్లా ఆడతావు? ఆడోళ్ళు లెక్క చప్పట్లు కొడతావా? ఆడోళ్ళు లెక్క చప్పట్లు కొడతావా?
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెము.
దొరికితే అంగబెట్టి తంతరు ఫారెస్ట్ వాళ్ళు. తన్నించుకుంటావా? తన్నించుకుంటావా?
సరే మా సేను కాడు పోదాంపా, మా సేను కాడు ఉంటాయి.
ఏ మీ ఐదు తిడతారు మీరా?
ఏ నేను చూసుకుంటాపా.
అరే ఆగుతలే అరా ఆత్రం, సాయంత్రం పోదాం మెల్లగా.
ఏం సాయంత్రం పోతావు? మన కోళ్ళ సౌండ్ వినబడుతుంది, వాళ్ళు లోపలికి పోయి డోర్లు వేసుకొని ఉంటారు. ఎవరు పెడతారు గంత రాత్రి? రాత్రి పోతారు రాత్రి.
ఏ పోదాం ఆగు కొంచెంసేపు అయినాక.
కొంచెం తింటావు, కొంచెం ఆవిడేంద్రా పానాడు.
కాదు ఆడదాం ఆడదాం అంటారు కానీ పాటలు ఎవరు పాడతారు మరి?
పాటలు ఎందుకు రావరా, మస్తు వస్తాయి నాకు. పొంగ పొంగ పొలాస, పొలాస కింద గిలాస, గిలాసల 90 90 పోసుడు ఎందుకు, రాకేష్ గారు తాగేస్తా అందుకు. మళ్ళీ ఇంకోటి వాడాలన్నా ఇది కాక అర్బండు అర్బండు ఒకటి నక్క, నక్కకు నాలుగు నెత్తి సుక్క సుక్క గంతేరా. అట్లా వాడితే అయిపోయి ఏముందిరా, వేస్తారు మస్తు పైసలు వస్తాయి. అవురా ఏమంటావు?
అంతే.
లాస్ట్కు గదేనాంటి దిక్కు అవుతుంది. ఇంకెన్ని రోజులు రా గయ్యే పాత పాటలు.
అరే పాతయో కొత్తయో పైసలు వస్తాయి అయిపోయా.
ఏ ఇక్కడ ఇప్పుడు ఎంతసేపు రే ముచ్చట్లు, పోదాం పార్రి. అక్కడ కోళ్ళలు కొట్టాలి, అది ఇది ఎన్ని పనులు ఉన్నాయి పార్రి.
పారా.
A few moments later.
உன் கை வீரல்கள் மெல்ல மெல்ல பட்ட.
హలో, అరే ఏమైందిరా, తినత్తా అని అన్నారు అటే వేరు. రారి ఆడవదా కోలలు ఆడదాని రారి. ఏంది ఉన్నాయా? సరే పట్టుకరారి, తొందర రారి, చీకటి అవుతుంది మళ్ళీ. చీకటి అయితే ఇళ్ళలో పోతే ఏస్తారో ఏరో తిడతారా రై. రారి తొందర రారి.
ఎంతసేపు వచ్చి
కోలలు ఎక్కడిరా?
ఏ ఒకటి సెడి చేసినాం ఇలా.
అవు గీయేంద్ర ఎట్లా ఉన్నాయి కోలలు?
మన చిన్న పిల్లలు ఆడితే అలా గుంజుకొని వచ్చిన ఇలా ఒక్కరోజు మనం.
పోదాం అయ్యా, పోదాం అయ్యా.
పోదాం.
మరి ఊరోళ్ళందరూ అన్నం కాస్త.
అన్నా ఆగుర్రే.
ఏంద్రకి మధ్యలో ఆపినావు, పైసలు ఇస్తావు ఏంది?
కాదన్న, నేను కూడా మీతో ఆడతానా?
అరే చిన్న పిల్లగాని మేము బ్యాచ్తో ఆడుకోవాలి కానీ మా దాంట్లో ఎందుకురా?
ప్లీజ్ అన్న, ఆడతానా?
అరే ఈడు,
అవురా ఇడా. అరే మీ అవ్వ మొన్న మా ఇంటికాడ కనబడతలేడని ఇంటికి వచ్చి ఎట్లా దొరికితే అట్లా తిట్టింది.
అబ్బా ప్లీజ్ అన్న, నేను సంచి పట్టుకునే అందుకని ఉంటా.
అరే సంచి అంటే గుర్తొచ్చింది. ఇంటికి పోయి సంచి పట్టుకొని వెయ్యని అంటే ఇజ్జత్ పోతుంది రే. ఎవరైనా చూసినా తిడతారు. సంచి పట్టడం రాదు, సంచి పట్టుకొని మనతోటి.
గొడ్ల గొడ్లుండి కూరలు ఆడినప్పుడు ఓన్ ఇజ్జతి సంచి పడితే నచ్చిందా నీకు?
అది కరెక్ట్.
సరే తీయ ఓని పోంపా, తీసుకుపోంపా.
సరే దారా.
సరేపా. అక్క, ఓ అక్క, అక్క, ఓ అక్క.
మీ అక్క మా ఇంటికాడ ఎందుకుంటుంది? మీ ఇంటికాడ ఉంటుంది పో, మీ ఇంటికాడ ఉంటుంది పో.
అది కాదక్క, నిన్నే పిలిచిన నేను అక్క అని. కోళ్ళాడ వచ్చినా 500 పట్టుకరాపో, కోళ్ళాడ వచ్చినా 500 పట్టుకరాపో.
డిన్ను ఏ డిన్ను, నన్ను ఎందుకు ఇలా నేను కూడా వస్తా కదరా.
వీడెవర్రా?
అన్న మా దోస్తాడు అన్న, పాటలు మంచిగా పాడాడు అన్న.
అరే పాటలు వచ్చారా నీకు?
వచ్చన్నా.
మరి సరే నువ్వు అక్క ఇప్పుడు 500 ఎత్తది. మనం మంచి పాట పాడదా?
పాట పాడరా సిద్ధు, మంచి పాట పాడు.
అరే పాట పాడరా.
మీరైతే పాట పాడుండ్రి, ఎంత అన్నో ఇస్తా నేను.
అవు చూసినావారా అక్క మంచి పాట పాడితే 500 ఇస్తాను, మంచి పాట పాడితే 500 ఇస్తాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే మంచి పాట పాడరా ఒకటి.
ఓకే అన్న. బొడగ బొడగ రాళ్ళ దేవుడున్నాడు. మొక్కి మొక్కి శాంతమ్మకు కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టిన తెల్లారే కోడలొచ్చింది. కోడలొచ్చిన తెల్లారే బంగ్లా పట్టిండు. బంగ్లా మీద రామచిలుక పలుకుతున్నది.
ఆ, అయిపోయింది.
అయిపోయింది.
అరే పాట మంచిగా పాడినావు.
తొందర అయిందా? 500 500.
పాట అయిపోయింది 500. పాట అయిపోయింది 500.
ఇగో పైసలు లేవు కానీ అట్లు పెడతా సంచి పట్టుండ్రి.
గివర్రాక కష్టపడి మంచి పాట పాడితే అట్లు పెడతా ఉంటావు. అట్లు గిట్లు కుదిరే అక్క, 500 ఇచ్చుడే కావాలి అయితే, 500 ఇచ్చుడే కావాలి అయితే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అట్లా అద్దేమోగా పైసలు తెస్తా ఆగుండ్రి. ఇగో పట్టు.
ఏంది 10 రూపాయల? ఈ 10 రూపాయలకి ఏమొస్తాయి?
10 రూపాయలకు పచ్చి బఠానీలు వస్తాయి, కళ్ళు వీధికి మంచిగా ఉంటాయి, కొనుక్కోరు కొనుక్కోరు.
తీసుకో, పండగ తీసుకో.
ఈ 10 రూపాయల? ఈ 10 రూపాయలు లేక వద్దు, 500 లేపో.
ఇగో ఇచ్చినన్ని తీసుకొని పోవాలి కానీ మళ్ళీ మళ్ళీ అడగద్దు, గంతే ఉన్నాయి పోరు తీసుకొని.
అరే ఏదో అనుకుంటే ఏదో అయిందిరా, ఆశలన్నీ నిరాశలైంది. సారీ.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
అరే అరే ఇంట్లో ఎవరు లేనట్టున్నారు కదా. అరే ఒక పాట పాడరా, వాళ్ళే బయటకు వస్తారు.
సరే అన్న.
డీజే డీజే అయిపోయిందా? అరే అక్క వస్తుందిరా.
కాకులు లెక్క కొడుతురు, అచ్చలా ఓపిక ఆగుతలేదా?
ఏంది కాకులు ఎక్కు కొడతానా? కమ్మటి పాట పాడుతున్నావు అంటే కాకులు ఎక్కు కొడుతున్నావు అని అంటున్నావు ఏందక్క?
కమ్మని పాట పాడతాను రా, కయ్యర కిచ్చర కొడతాను. అదేనా పాట పాడు? మంచి పాట పాడలేరు.
అరే అక్క మంచి పాట పాడు అంటుంది, మంచి పాట పాడరా.
సరే అన్న. ఓ వదినే, ఓ పెద్దదినే, బంగారు గుత్తుల మాదినే, మంచం కింద మడుగున చూసే మంచి నీళ్ళంటది మాదినే, అయి తాగుతానంటది మాదినే. గోడకు ఉన్న సున్నం చూసే పౌడారంటది మాదినే, అది పూసుకుంటంటది మాదినే.
గవేం పాట? గట్లనేనా పాట పాడు? భలే పాట పాడతాను పోరు, పైసలు లేవు ఏమి లేవు, మళ్ళా పోరు పున్నన్నాడు.
హే వీళ్ళ ఇంటికి తాపదా పోతారా? ఇప్పుడే ఇస్తలేరు, ఇంకా పున్నం రోజు ఇస్తారా? చాలు పోదాం పారా నీ.
అరే కనీసం 500 సెట్ చేయాలరా దావత్ మనం.
అవునా, రేపు మంచిగా చిల్ అయిదాం అనుకుంటే.
మా ఇంట్లో ఎవరు లేరు, పోన్రి పోన్రి.
ఇంట్లో ఎవరు లేకపోతే ఏంది? నువ్వు ఉన్నావుగా.
నేను ఉంటా కానీ నా దగ్గర పైసలు ఉండద్దా?
ఏ ఉంటాయి, పో సూపో సూపో.
ఏ తీసుకురాపో, ఒక కట్టలకి ఒక 500.
కట్టలేవు మట్టలేవు, పోర్రి పోర్రి.
అన్న వీళ్ళు ఎవరు లేరు కానీ లచ్చ విత్తే పా.
పారాని.
అరే ఉన్నదా పన్నదా ముసలి? గిత రాత్రి అవుతుంది.
ఏముంటది పా అన్న.
ఓ లచ్చవ్వా, ఉన్నావా పన్నావా? రా బయటికి రా.
ఉన్నా ఉన్నా, ఎవరు?
ఎవలా? ఇంత మంచిగా కోలలు ఉన్నాయి, ఇంత మంది ఉన్నాం, కోళ్ళు ఆడడానికి వచ్చిన వాళ్ళు.
భలే అడుగుతుంది పో.
నాకు తెలుసు కానీ ఏదో పారవాడికి అడిగినా, ఏదో పారవాడికి అడిగినా.
పారాసెటమాల్ మా కోళ్ళకి రాలే జ్వరం.
అరే అది పారాసిటమాల్ కాదురా, ఫార్మాలిటీ రా, ఫార్మాలిటీ రా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
ముచ్చటేయటానికి వచ్చిరా, ఆట ఆడడానికి వచ్చిరా? ఒకటి మంచి పాట పాడుండి.
పాట పాడమంటుంది, ఒక మంచి పాట పాడరా.
అడు.
ఓ యవ్వ లచ్చవ్వ మాయవ్వ లచ్చవ్వ, దయగల్లా తల్లివి నీవు, దానగుణము నీదే తల్లి.
500 ఇచ్చినావో ఆపు తాగుతామే తల్లి.
500 ఇచ్చినావా తాగుతామే తల్లి.
400 ఇచ్చినావో 90 తాగుతామే తల్లి.
400 ఇచ్చినావా నైట్ తాగుతామే తల్లి.
ఓ యవ్వ లచ్చవ్వ మా యవ్వ లచ్చవ్వ,
ఓ అవ్వ లచ్చవ్వ మా అవ్వ లచ్చవ్వ,
ఇంట్లో కొయ్యి పైసలు నువ్వు జల్ది పట్టుకారావి తల్లి.
ఇంట్లో పోయి పైసలు నువ్వు పట్టుకొని రావే అవ్వా.
అవ్వ లచ్చవ్వ తే తే తే.
తే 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 అవ్వా.
పాట మంచిగా పాడిండ్రు, ఎత్తాగుర్రి.
లచ్చవ్వ పైసలు పట్టుకొస్తాను, 500 రూపాయలు పట్టుకొస్తాను. తే అవ్వ తే 500. 5 రూపాయల ఆపకుండా పాట పాడితే 5 రూపాయలు ఇస్తాను.
ఇంకా మిగతా వాళ్ళకి ఏమేయాలి? మీరు ఒక్కరే ఉన్నారా? పండుగ చేసుకోపోండి.
పండుగనా? ఇగో ఈ ఇచ్చిన పేరు ఏమవుతుంది పాటు. నీ దయగల గుణం కాదు, నీ దయపు గుణం. నీ దయగల గుణం కాదు, నీ దయపు గుణం. అరే పార్రా, ఎవర్రా ఇది చెప్పింది?
వాడే సిద్ధిగాడు అంత సంగతి.
ఏ,
నువ్వు రా.
అరే మనం ఇవాళ ఎంత తిరిగినా కానీ మనకు సెట్ అయ్యేటట్టు లేదు. కానీ అప్పుడే కోలాలు కాలబెట్టి పోయి వండుకుందాం. రేపు మంచిగా హోలీ ఆడుకుందాం అంతే.
అంతేరా?
అంతేపా.
చలో అరే ఏ వెళ్తాయి కానీ పోర్రా, రేపు పొద్దుగాల రా పోర్రి.
రేపైతే ప్లానింగ్ గట్టిగా ఉండాలి. సరే మరి.
అవును కానీ ఎవరి మీద వద్దాం? పెద్దల మీద అయితే పెద్దలు మన ఇన్నే వస్తారు. వాళ్ళని చిన్నోళ్ళని చూసుకొని ఆగం చేయాలి మొత్తం. పోయినసారి పొట్టుని వాళ్ళ అన్నయ్య ఆగమాగం చేసిర్రు. ఈసారి వాళ్ళ మీద కలర్ పోయి వాళ్ళు ఆగమాగం చేయాలి. మనం అంటే ఏంటిదో తెలియాలి వాళ్ళకి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవును కానీ దాన్ని ఎట్లా దొరికించుకుందాం మనం? అది పొద్దుగాల లేస్తామని ఆడకట్టు పాలకత్తది, దాన్ని ఇటే మలుద్దాం. అది మనకు దొరుకుతుందా? బుడు బుంగ లెక్క తప్పించుకుంటుంది. అది కొంచెం అయినాక పాలకత్తది, గంప కింద కొని గమ్మినట్టు ఇటే గమ్ముదాం. వాళ్ళ అన్నయ్యకి ఎట్లా పూసుడు మరి? వాళ్ళ అన్నయ్య దున్నపోతు లెక్కుంటాడు. మనం పూస్తామంటావా? మనం పూస్తామంటావా?
నువ్వు ముంగటుండు, నేను వెనకకెళ్ళి వచ్చి ఊత్తా. ఒక పొట్టి పోతాందే, నువ్వే పిలుచుకురాపో, నేను బకెట్ దాస పెడతా, వచ్చినాక పోద్దాం. సరే నేను పోతా. ఓ పొట్టి ఇటు రావే.
ఏంటిదే ఎప్పుడు లేని పేరు ఇప్పుడు వెళ్తాను.
ఇట్రా, నీకు ఒక ముచ్చట చెప్తా, ఇట్రా.
నీ ముచ్చటాడు బిచ్చుతాడు. మా ఇంటికి పాలు తీసుకుని మా మమ్మీ తిడతాడు, మా మమ్మీ తిడతాడు.
మీ అమ్మాయి తిట్టారు కానీ ఇట్రా, నీకు చాక్లెట్ ఇస్తుందా?
కావాలి కావాలి. ఏది ఇయ్యు? కావాలి కావాలి. ఏది ఇయ్యు?
దా మా ఇంట్లో దా, ఇస్తుందా?
ఈ చేతికి ఎంత కలలు, ఈ చేతికి ఎంత కలలు.
పాప చాలా ఇంటెలిజెంట్.
ఇలా పొద్దుల ముగ్గేసిన అయితే అంటుంది. నీకు కలర్ కావాలా చాక్లెట్ కావాలా?
చాక్లెట్.
నీకు ఏ చాక్లెట్ కావాలా?
Dairy dairy. Chocolate తింటాను సలట్లు వచ్చినవా అని. కడ్డుమ కొద్దానా, కడ్డుమ కొద్దానా. మీ సంగతి మా అన్నయ్య చెప్తాయి.
ఓ నీ శంభు. అలా నేను తీసుకొస్తాట, ఆగమాగం చేద్దాం చేద్దాం. కలర్ కలుపు. నువ్వు ఫస్ట్ నీళ్ళు పోయి, నేను కలర్ ఊత్తా. కలర్ తెచ్చుకోపో, కలర్ తెచ్చుకోపో.
ఇంకా ఎవరు నీ కలర్ పోసిన వాళ్ళు ఎవరు నీ మీద? దారి బయటికి వెళ్ళరు.
వచ్చిన అయితే ఏంది?
అవి కోడిగుడ్డు వణుకు కొడదాము, ఎవడన్నా కొడదామంటే ఎవడు దొరుకుతలేడు.
అరే అవ్వయ్యా, ఎవ్వడు కనబడతలేడు. నేనేమో ఆగమాగమై ఉన్నా, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కానీ ఎవ్వడు చక్కగా కనబడతలేడు. ఎటు వేరు?
అవి కోడిగుడ్డు వణుకు కొడదాము, ఎవడన్నా కొడదామంటే ఎవడు దొరుకుతలేడు. రాకేష్ గాడు కదా ఆడు? రాకేష్ గాడే తొంగి తొంగి చూస్తుండేంది నాకు. అబ్బా రాకేష్ గా, నా మీద కలర్ పోద్దామని ప్లాన్ చేసినట్టున్నావురా. చెప్తా నీ సంగతి, నేను రా నాగు, నువ్వేం చేస్తావు చూస్తా. ఈ కోడిగుడ్డు నీకే కొడతారా పక్క.
హ్యాపీ హోలీ మా. హ్యాపీ హోలీ అవ్వా.
ఆపి వాళ్ళట, ఆపి హోలీ. చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, ఎక్కడ వెళ్ళారు?
వినయ్ గారి మీద పోద్దాం అనుకుంటే గీ ముసల్దానే కాబట్టి నీ అవ్వ హోలీ హోలీ తిట్లు పడితే.
హ్యాపీ హోలీ మామా, హ్యాపీ హోలీ మామా.
హ్యాపీ హోలీ మావా.
ఏ తాగిరా నువ్వు ఈ కోరి చిన్నది చేస్తావని ఆడ ఆగినరా?
అరే నీ ఆ ఉత్త నువ్వే వాటి నీ ఆ ముసల్దాంతో తిట్లు పడితే అరా అరా.
ఏ ఏం కాదు మామా, హ్యాపీ హోలీ మామా.
సరేపా, మనల్ని కూడా ఆగం చేద్దాంపా.
పా వంశాన్ని ఇలా మొత్తం కింద వడగొట్టి కోడిగుడ్డు పట్టన అలగొడదామా?
గంది అన్ని ఆగం ఆగం చేయాలి. వంశీ
రాకుండా మంచి ఇంటికి ఉరుక్కొని వద్దాం. ఏ వంశీ, అరే చిన్న ఎల్లురా బయటికి.
వంశీ
అరే వంశీ రారా. వంశీయా
మావాడు లేడు, ఉర్రకండు.
మీ వాడు ఒర్రకొస్తే ఇంట్లో బర్రెలెక్క వాళ్ళ ఎవరు?
లే, నువ్వు రాలేదనుకో నీ లంగ ముచ్చట్లన్నీ మీ అమ్మకి చెప్తా, నీ లంగ ముచ్చట్లన్నీ మీ అమ్మకి చెప్తా మరి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అత్త వాయం సాదే
నువ్వెందుకు వచ్చినావురా? ఇంట్లో వండుకపోయి ఇల్లు అంత ఆగమాగం చేస్తారు.
అరే నువ్వు రాకపోతే ఇంట్లో ఆగమని చెప్తానా?
రాకపోతే ఇంట్లో వద్దా?
అరే అరే కలర్ మొత్తం గుడ్లు అయితే ఏం కాదు. అరే
ఏం కాదు
నా హోలీ అని చెప్పి చంపుతారేంద్రా?
అరే నీ ఆ సత్య తీయలేవురా, మళ్ళీ మళ్ళీ తాగి హోలీ సంవత్సరానికి ఒకసారి.
దారా.
కాదు కొడితే కొట్టిర్రు, పూతే ఊసిరు, కానీ లోపలైతే ఏం చెప్పలేగా, లోపలైతే ఏం చెప్పలేగా.
ఏం చెప్పలే. అరే పారా ఆయన తొక్కని హోలీ చేద్దాం పా అని మొత్తం.
పారపా.
అరే 2-3 గుడ్లన్న కొట్టాలి అని మీద.
సరే, ఇక మంచిగా దావత్ అయితే చేసుకుందాం పా ఇక గట్టిగా.
చేసుకున్నా పారా.
అరే ఇటు రారా, నువ్వు కూడా రా చెప్పావుగా.
దారా.
ఏం పోయాం కానీ.
హలో గాయ్స్, అందరికీ హ్యాపీ హోలీ.
వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి,
లైక్,
సబ్స్క్రైబ్ చేసుకోర్రి,
గంట బెల్ మాత్రం గట్టి కొట్టుర్రి.
కొట్టుర్రి కొట్టుర్రి.
కొట్టుర్రి.
దీనికి ఉయ్యాలి తాగుతుంది.